శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, Gambhira's love మీద నా రియాక్షన్. అచ్చా, టైటిల్ ఎందుకు పెట్టానంటే ఓజీ నుంచి లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి ఆ హీరోయిన్ గారి క్యారెక్టరైజేషన్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో, I mean ఆవిడ ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని చూస్తే ఆవిడ క్యారెక్టరైజేషన్ చాలా హోమ్లీగా కనిపిస్తుంది. ఆ ఫొటోస్ని, ఆ పిక్చర్స్ని చూస్తే ఆవిడ క్యారెక్టరైజేషన్ చాలా హోమ్లీగా, చాలా సైలెంట్గా, చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తుంది. సుజిత్ ఏమో మన గంభీరాని అని I mean Pawan కళ్యాణ్ని violent character violent character mass character, రక్తపాతం అని చూపించాడు ఇప్పటిదాకా వచ్చిన అప్డేట్స్లో మన ఓజీనేమో. ఈ అమ్మాయినేమో చా హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఏమో చాలా హోమ్లీగా చాలా హోమ్లీగా డిజైన్ చేశాడు. అంటే ఇవన్నీ రెండు వ్యతిరేకమైన క్యారెక్టరైజేషన్స్ అనమాట. మరి ఎలా ఉండబోతుంది ఈ రెండు వ్యతిరేకమైన క్యారెక్టరైజేషన్స్ మధ్య కెమిస్ట్రీ అనేది చూడాలి. ఖచ్చితంగా ఈ సుజిత్ ఏదో పెద్దగానే ప్లాన్ చేశాడని నాకు అనిపిస్తుంది. వీళ్ళిద్దరి కా మధ్య కాంబినేషన్ సీన్స్ కానీ, కెమిస్ట్రీ సీన్స్ కానీ, వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయో చూడ్డానికి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే. జై హింద్.